ఆదేశిస్తలేరని అడిగినాం ఇక కారణాలు వాళ్ళే చెప్పాలి ఒకటి మాత్రం పక్కా ఇదివరకు ఎట్లయితే హైదరాబాద్ దాహార్తి తీర్చినామో మరి గోదావరి నీళ్ళని తీసుకొచ్చి భవిష్యత్తులో కూడా మళ్ళీ హైదరాబాద్కి న్యాయం చేసేది రింగ్ మెయిన్ ప్రాజెక్టు పూర్తి చేసేది అల్టిమేట్గా మూసీ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసేది కేసీఆర్ ప్రభుత్వమే కానీ ఈరోజు జరుగుతున్న దోపిడీ విషయంలో ఈరోజు జరుగుతున్న ఈ క్రిమినల్ కుంభకోణం విషయంలో రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి కాళేశ్వరాన్ని బద్నాం చేయాలి అంచనాలు పెంచాలి బ్లాక్ లిస్ట్ చేయాల్సిన ఏజెన్సీకి కాంట్రాక్ట్లు అప్పచెప్పాలి ఎవరి కోసం ఇదంతా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతూ తప్పకుండా అవసరమైతే మా పార్టీ తరఫున న్యాయ పోరాటానికి కూడా వెనుకావడం ఎందుకంటే మా తెలంగాణ భవన్ ఇదివరకే జనతా గ్యారేజ్గా మారిపోయింది మూసి మొత్తం బాధితులంతా మా కాడికే వచ్చి మొరబెట్టుకున్నారు ఇప్పటికీ న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నాం భవిష్యత్తులో కూడా ఈ కుంభకోణం మీద కూడా తప్పకుండా మా పార్టీ తరఫున న్యాయ పోరాటం చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ థ్యాంక్ యూ sir rahul i'll tell you one thing whatever had to be discussed has been discussed in the party action has been taken once action has been taken there is nothing further that i can add or comment because whatever had to be discussed whatever had to be discussed internally on party forums we have done that and we have acted and therefore after the action has been taken there is nothing further for me to comment or elaborate on thank you ఎస్ ఇప్పుడు దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల కింద అనుకుంటాను ఉపరాష్ట్రపతి ఎన్నికల ఘట్టానికి తెరలేసినప్పుడు మేము స్పష్టంగా చెప్పాం రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులు ఈరోజు మనం ఈ నిమిషం ఇక్కడెక్కడైతే మాట్లాడుతున్నామో ఈరోజు మనం ఇక్కడున్నాం హైదరాబాద్లో లక్షల మంది రైతులు ఇవాళ క్యూలలో ఉన్నారు ఎరువుల దుకాణాల ముంగట రాష్ట్ర వ్యాప్తంగా ఒక జిల్లా కాదు అన్ని జిల్లాల్లో ఎక్కడికక్కడ కొట్టుకుంటున్నారు మహిళలు కొట్టుకుంటున్నారు మహిళా రైతులు అంత అరాచకమైన పరిస్థితి ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట మేము మా పార్టీ నుంచి డిమాండ్ చేసినాం ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమా కేంద్ర ప్రభుత్వ వైఫల్యమా ఎవరిది అన్నది మీరు తెలుసుకోండి కానీ రైతులకు ఎరువులు అందించండి మీరు అందిస్తే తప్పకుండా మీకు మద్దతు ఇచ్చే అంశం పరిశీలిస్తామని చెప్పాం సి వీ హ్యావ్ నథింగ్ అగేన్స్ట్ ద టూ క్యాండిడేట్స్ ఇద్దరు మంచోలే కావచ్చు జస్టిస్ రెడ్డి అండ్ సిపి రాధాకృష్ణన్ ఇద్దరు కూడా మంచోలే కావచ్చు మేము కాదంటలేదు కానీ ఇవాళ వాళ్ళు రెండు కూడా ఇద్దరు అభ్యర్థులు కూడా రెండు వ్యవస్థలకు ప్రతినిధులు అటు యూపీఏ సారీ ఎన్డీఏ ఇటు ఇండియా ఈ రెండు కూటమిలకి వారు ప్రతినిధులు వారు వ్యక్తులుగా కాదు నించున్నది ఇండిపెండెంట్గా నించోలేదు ఒకరు కాంగ్రెస్ తరపున ఒకరు బీజేపీ తరపున నించున్నారు ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ ఇద్దరూ కూడా ఈ రాష్ట్ర రైతులను వేధిస్తున్నారు సతాయిస్తున్నారు చావగొడుతున్నారు వాళ్ళు ముష్టి యుద్ధాలకు తిరిగే ఒక అరాచక పరిస్థితి తెచ్చిపెట్టినారు ఇరవై ఇరవై రోజుల కింద మేము హెచ్చరించినా అప్రమత్తం చేసినా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు అందుకే డెబ్బై లక్షల మంది తెలంగాణ రైతన్నల తరపున మేము నిర్ణయం తీసుకున్నాం నిజానికి నోటా ఉంటే ఎన్నికలు బహిష్కరించడం మంచిది కాదు ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొనాలి నోటా అనే బటన్ ఉంటే అందులో నోటా కొత్తిటోళ్ళు కానీ నోటా లేదు అటో ఇటో ఏదో రెండిట్లో ఏదో ఒకటి చేయాల్సిన పరిస్థితి ఉంది అందుకే ఎన్నికలు మేము వీఆర్ అబ్స్టైనింగ్ వీఆర్ నాట్ గోయింగ్ టు పార్టిసిపేట్ యాజ్ అ పార్టీ నిన్నగాక మొన్న రెండు రోజుల కిందట మా రాజ్యసభ ఫ్లోర్ లీడర్ సురేష్ రెడ్డి గారిని అదేవిధంగా అందుబాటులో ఉన్న రాజ్యసభ సభ్యుల్ని పెద్దలు కేసీఆర్ గారు లంచ్కి పిలిచారు మీటింగ్ కూడా అయింది చర్చ కూడా జరిగింది ఏం చేద్దామని చర్చించిన తర్వాతనే అందుబాటులో ఉన్న ముఖ్యులతో కూడా చర్చించిన తర్వాతనే నిర్ణయం తీసుకున్నారు ఈ ఎలక్షన్లో మేము మేము ఎవరికి కూడా సబార్డినేట్ కాదు ఎన్డీఏ సబార్డినేట్ కాదు మేము ఇండియా సబార్డినేట్ కాదు మేము తెలంగాణ ప్రజలకు సబార్డినేట్ అంతే కాబట్టి తెలంగాణ ప్రజల పక్షాన వారి బాధను వ్యక్తం చేయడానికి ఇది ఒక వేదికగా వాడుకుంటున్నాం తెలంగాణ రైతుల పక్షాన ఈ ఎన్నికల్లో మేము పాల్గొనబోవట్లేదు వీఆర్ గోయింగ్ టు అబ్స్టే తెల్లారు లేస్తే బిల్డప్లు ఒకటి ఈగల్ అని ఇంకోటి హైడ్రా అని నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తా అని నేనే హోంమంత్రిత్వ శాఖ కావాలని నా దగ్గర పెట్టుకున్నా అని కానీ చేసే పని ఏంది నిమజ్జనం కాడికి పోయి ఇట్లా చూసినట్టు చేసుడు యాక్టింగు లేదంటే మా సోషల్ మీడియాలో ఏ కాడ ఏం పోస్ట్ పెడుతుండో చూసుడు రీట్వీట్ వస్తుంది ఇరవై రోజులు జైల్లో పెట్టుడు కా సోయి లేదా కేసీఆర్ మీద సీబీఐ కేసు అంటే టీఆర్ఎస్ నాయకత్వం మీద బీఆర్ఎస్ నాయకత్వం మీద పెట్టిన శ్రద్ధ దృష్టి నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నాను నీకు అసలు సిగ్గుందా మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ నెలల తరబడి ఆ కంపెనీలో కూలీలుగా చేరి కార్మికులుగా చేరి నెలల తరబడి పరిశోధించి చివరికి అది డ్రగ్స్ అని తెలుసుకున్న తర్వాత నిర్ధారించుకున్న తర్వాత నీకు ఖబర్ లేకుండా నీ పోలీసు ఖబర్ లేకుండా నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కుప్పగూలిపోయి వాళ్ళు వచ్చి దాడి చేసి మహారాష్ట్ర పోలీసు వచ్చి హైదరాబాద్లోని చర్లపల్లిలో దాడి చేసి పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ పట్టుకున్నారు నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా నీకేమైనా ముడుపులు ముట్టినాయా ఇలా పన్నెండు వేల కోట్లు ఇరవై ఒక్క నెలల నుంచి ఏం చేస్తున్నావు నీ ఈగల్ ఏం చేస్తుంది నీ హైడ్రా ఏం చేస్తుంది నీ హోంమంత్రిత్వ శాఖ ఏం చేస్తుంది నీ పోలీస్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది ముడుపులు తీసుకోవడంలో బిజీగా ఉన్నారా ఎట్లా హైదరాబాద్లోని చెర్లపల్లిలో పన్నెండు వేల కోట్లు ఇది భారతదేశంలోనే రెండో అతిపెద్ద డ్రగ్స్ ఇప్పటిదాకా దొరికింది ఇదివరకు ఒకసారి గుజరాత్లో దొరికింది ఇరవై ఒక్క వేల కోట్లు ఇప్పుడు రెండోసారి పన్నెండు వేల కోట్లు సిగ్గులేని విషయం ఏంటంటే సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే మన పోలీసు ఖబర్ కూడా లేదు మహారాష్ట్ర పోలీసులు వచ్చి దాడి చేసేదాకా మన పోలీసు ఖబర్ కూడా లేదు ముఖ్యమంత్రి గారికి ముడుపులు అందినాయి అనేది నా అనుమానం అందుకే చూసి చూడనట్టు వేయండేమో లేదా ముఖ్యమంత్రి బిజీగా ఉన్నాడేమో ఏది ఎవడు రీట్వీట్ అవుతుండే వాళ్ళు కేసు పెట్టుర్రీ ఎవడు పోస్ట్ పెడుతుండో అని అర్జెంట్ లోపలే గణేష్ కడవ్ కొద్దిగా స్టెంట్ కొట్టినట్టు చేద్దాం ఆడ కేసీఆర్ పాటలు బాగా పెడుతురు పోలీసు వాళ్ళు డీజే బాక్సులు గుంజుకోవాలి యాంప్లిఫైర్లు గుంజుకోవాలి గదే పని ఏమన్నా ఇవ్వాలి పోలీసు వాళ్ళకి రాష్ట్రంలో పని పాపం పోలీసు వాళ్ళు బండ్లల్లో డీజిల్ దిక్కులేదు మేము మమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే హరీష్ రావు గారు అడిగినారు ఏమైనా ఆయన టీఏ వచ్చిందని అడిగారు పాప ఆయన అవుతుంటున్నాం పోలీసు ఆయన డిఏ వచ్చినాదే టీఏ వచ్చినాదే మీ బండ్లలో డీజిల్ అని వస్తున్నాదే అంటే చెప్పలేకపోతున్నారు పోలీసు వాళ్ళు నవ్వుతున్నారు అట్లాంటి పరిస్థితులు అది ఇవాళ అందుకే ఈ రాష్ట్ర హోంమంత్రికే ముడుపులు అందినట్టుగా నాకైతే అనుమానం ఉంది మీరు ఎన్ని బాంబులు ఒకేసారి అడితే అయితే బ్రదర్ సింపుల్ ఇందులో ఏం చర్చ చేయాల్సిన అంశం కూడా ఏం లేదు వాస్తవం ఏంది అంటే వాస్తవం ఏందంటే ఆల్రెడీ ద పీసీసీ ప్రెసిడెంట్ హెస్ టర్ండ్ అప్రూవర్ పీసీసీ ప్రెసిడెంట్ తన నేర ఆరోపణను అభియోగాన్ని ఒప్పుకున్నాడు ఆల్రెడీ బహిరంగంగా ఓ టీవీ చర్చలో పీసీసీ ప్రెసిడెంట్ గారు అడిగినారు ఏమండి ఎమ్మెల్యేలు చేరినారు కంటే అవును చేరినారు మా కాంగ్రెస్ పార్టీ అని చెప్పిండు ఇక నేరాంగీకారం జరిగిన తర్వాత విచారణ ఎందుకు ఇంకా చేసేదేముంది పీసీసీ ప్రెసిడెంట్ హ్యాస్ టర్న్ అప్రూవర్ వన్ ఆఫ్ ది ఎమ్మెల్యేస్ ఆల్సో హ్యాస్ టర్న్ అప్రూవర్ కడియం శ్రీ చెప్పిండు ఓపెన్గా నేను అవును నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన మొన్ననే చెప్పండి తెచ్చుకోండి బయట్స్ ఉన్నాయి కదా స్పష్టంగా అప్రూవర్గా మారిపోయిన తర్వాత పీసీసీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇంకా విచారణ ఏముంది ఇంకోటి ఏముంది శేనికే అలా మళ్ళీ ముఖ్యమంత్రి గారు సమావేశం పెట్టుడేముంది అసలు నాకు అర్థం కాదు ఏం సందేశం ఇస్తున్నారు తెల్లారలేస్తే లేస్తే కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకొని తిరుగుతారు ఇక్కడ మీ పీసీసీ ప్రెసిడెంట్ అప్రూవర్ అయిపోయిండు మీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అప్రూవర్ అయిపోయినరు కొత్తగా ఏముంది పరిశోధించి విచారించి సాధించేది ఏం లేదు కదా ఏ ఐ థింక్ ఇక విల్ కా విల్ స్టాప్ హియర్ ఇక మిగతా విషయాలు మిగతా విషయాలు అందున్నాయి మళ్ళీ మాట్లాడుకుందాం కాకపోతే ఈ మూసి కుంభకోణం దయచేసి అది చూడుండ్రి కొద్దిగా మీరుగా మీరు రేపు రాస్తారో రాయారో మరి ఎవరేందో కూడా ప్రజలు చూస్తారు ఎవరు రాస్తారో ఎవరు రాయారో కూడా ప్రజలు చూస్తారు ఎవరికి ఏం ఉన్నాయో ఏ సంస్థలకు అడ్వర్టైజ్మెంట్ల వల్ల మీరు పడుతున్న ఇబ్బందులు ఏంది ఎవరు ఎవరికి తొత్తులుగా ఉన్నారు ఇవన్నీ కూడా తెలుస్తాయి ప్రజలకు రాష్ట్రాల సంగతి రాయని సంగతి కూడా ప్రజలు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే ఇంత వివరంగా చెప్పినాక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టులు మా సోదరులు రాస్తారా రాయరా మీ యాజమాన్యాలు ఒప్పుకుంటాయా ఒప్పుకోవా మీరు రాసినా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు ఎవరు ఎటువైపు ఉన్నారో కూడా ప్రజలు చూస్తారు థ్యాంక్ యూ మేము బరాబర్ చూస్తాం ప్రజలు ఇంకా ఎక్కువ